Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా స్వామివారికి పుష్పాల అలంకరణ చేస్తున్నాను చూడండి. ఈరోజు శనివారం సందర్భంగా స్వామివారికి విశేషమైన పూజా కార్యక్రమాల్లో భాగంగా స్వామివారికి పుష్పాలంకరణ సేవను చేశామండి. ఈ సేవ అనేది ప్రతి సోమవారం జరుగుతుంది, పుష్పాలంకరణ సేవ. ఆ సేవను మీరు ఈరోజు వీడియోలో వీక్షించండి. చూస్తున్నారు కదా, స్వామివారికి ముందుగా అయితే తల నుండి కూడా భుజాల వరకు వచ్చే మాలను అలంకరించాను. ఆ మాలను కూడా కొన్ని కొన్ని పేర్లతో పిలుస్తూ ఉంటారు. శ్రీదేవి భూదేవి మాలని, అలాగే కటి మాల అని అలాంటి రకాలు ఉంటాయి. కాకపోతే మనం అయితే తక్కువ పూలతో స్వామివారికి అంటే ఈజీగా సింపుల్గా చేయటం అనేది జరిగిందండి. స్వామివారికి కలియుగంలో వెంకటేశ్వర స్వామివారికి ఇటువంటి సేవ చేసుకోవటం మనం పూర్వజన్మ సుకృతమేనండి. స్వామివారిని ఇలా దర్శనం చేసుకోవటం. దీపాల కాంతుల్లో స్వామివారు తిరుమలలో అచ్చం ఇలాగే ఉంటారండి. సేమ్ స్వామివారి యొక్క రూపం కానీ ఆ కిరీటం కానీ సేమ్ ఇలానే ఉంటారు. చూస్తున్నారు కదా, స్వామివారిని దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. నమస్కరించుకోండి. మీ యొక్క కోరికలన్నీ కూడా స్వామివారికి విన్నపించుకుంటే మీ యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే మన సబ్స్క్రైబర్లో ఎవరైనా స్వామివారి భక్తులు ఉంటే దయచేసి కామెంట్ చేయండి ఓం నమో వెంకటేశాయ అని. ఆ కలియుగ ప్రత్యక్ష దైవం యొక్క కరుణా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ కూడా ఆ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు వారి మీద ఉండాలి. వారు అనుకున్న పనులన్నీ తీరిపోవాలి. ఈ సంవత్సరం అత్యంత ఎక్కువ అనుకున్న పనులన్నీ కూడా పూర్తయిపోయి విద్యార్థులకి విద్య అందాలి. అలాగే వ్యాపారస్తులకి వ్యాపారం అభివృద్ధి చెందాలి అని కోరుకుంటున్నానండి స్వామివారి యొక్క దయ వల్ల. మీ అందరికి కూడా మీ యొక్క ఇష్ట కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి. ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారిని మీ అందరూ కూడా దర్శనం చేసుకోండి. స్వామివారిని దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. మొత్తం కూడా కింద నుండి పైదాకా చూసి నమస్కరించుకోండి ముందుగా స్వామివారిని. స్వామివారి యొక్క ఆ మకర తోరణం కూడా దర్శనం చేసుకోండి. కిరీటము, ఆ కిరీటం నుండి తర్వాత కిరీటం మీద ఉన్న మాలను చూడండి. మాల అలాగే సైడ్లో ఉన్న మాల అన్నీ కూడా చూడండి. స్వామివారిని ఇప్పుడు దీపం కాంతిలో మీకు చూపిస్తాను. ఒక్కొక్క అంగాన్ని స్వామివారి యొక్క చూపిస్తాను చూడండి. ముందుగా అయితే స్వామివారి యొక్క శ్రీచరణాలు అంటే పాదాలు, బ్రహ్మదేవుడు కడిగిన వంటి పాదాలు అవి అండి. ఆ పాదాలను నమస్కరించుకోండి. అలాగే సూర్యకటారి దర్శనం చేసుకోండి. తర్వాత స్వామివారి యొక్క దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, దూరంగా. ఇప్పుడు మళ్ళీ దర్శనం చేసుకోండి. శ్రీవారు బ్రహ్మ కడిగిన పాదాలండి అవి. అటువంటి పాదాలని మీ అందరూ కూడా నమస్కరించుకోండి. బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానెడి పాదము అని అన్నమాచార్యుల వారు కీర్తనలో విన్నపించారు. స్వామివారి యొక్క ఆ హస్తం చూడండి, కుడి హస్తము. నా పాదాలను పట్టుకోండి, మొత్తం నేనే చూసుకుంటాను అని ఎంత మనకి ఈ కలియుగంలో చేయి చూపిస్తున్నారు స్వామివారు. ఇంకొకటి హస్తం చూడండి, స్వామివారు సిద్ధంగా ఉంటారు. ఏ భక్తుడికి ఏ కష్టం వస్తుందా అని ముందుగా అయితే సిద్ధంగా ఉంటారు స్వామివారు ఆ పని వారి యొక్క కోరికలు తీర్చడానికి. అదిగోండి శంఖము, తదుపరి శంఖం చూపిస్తాను. అదిగోండి అమ్మవారు శ్రీదేవి అమ్మవారు, భూదేవి అమ్మవారు, వక్షస్థలంలో ఉన్న అమ్మవార్లు ఇద్దరిని కూడా దర్శనం చేసుకోండి. అలాగే స్వామివారి యొక్క నామము, స్వామివారి యొక్క నేత్రాలు, అలాగే స్వామివారి యొక్క చెవిదిద్దులు, స్వామివారిని మొత్తం కూడా చూడండి. తర్వాత స్వామివారికి మంగళహారతి ఇచ్చి స్వామివారి యొక్క దర్శనాన్ని మీ అందరూ కూడా చేసుకోండి. కలో వెంకటనాయక, ఆ వెంకటేశ్వర స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి. చూడండి, నమస్కరించుకోండి స్వామివారికి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ విధంగా అయితే స్వామివారికి దివ్యమంగళ నీరాజనం అందించాను. మీరు అద్దుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఓం నమో వెంకటేశ.